అధికారం కోల్పోయాక రోజా అక్కడక్కడ అప్పుడప్పుడు తలుక్కుని మెరుస్తున్నారే కానీ తన కులదైవం, ఇంటి దైవం అని చెప్పుకునే తిరుమలేశుడి దర్శనానికి మాత్రం ఆమె రావట్లేదు. ఆ మధ్య ఒక్కసారి తిరుమలకి వచ్చి వెళ్ళిన రోజా తనతో పాటు మరికొందరు స్నేహితుల్ని కూడా తీసుకొచ్చారు. ఇప్పుడు తిరుమల లడ్డు విషయంలో ఇంత వివాదం జరుగుతున్నా ఎందుకో కొండపైకి మాత్రం రాలేకపోతున్నారు. ఎంతసేపు తమిళనాడు ఆలయాల చుట్టూ తిరుగుతున్నారు రోజా. గుడిలో పాప ప్రక్షాళన పూజలు చేయాలి అని జగన్ పిలుపునిచ్చినా ఆమె మాత్రం మదురై మీనాక్షి ఆలయంలో పూజలు చేశారు. ఏపీలోకి మాత్రం రావట్లేదు. అసలు ఏంటి సంగతి? తిరుమల VIP దర్శనాల విషయంలో ఇటీవల తీవ్ర విమర్శలు చెలరేగుతున్నాయి. టీటీడీ చైర్మన్ హోదాలో వైవి సుబ్బారెడ్డి, మంత్రి హోదాలో రోజా అప్పట్లో చాలా మందికి VIP దర్శనాలు చేయించారు. ఆ లిస్ట్ అంతా ఇప్పుడు బయటకు వస్తోంది. పోనీ వైవి సుబ్బారెడ్డికి చైర్మన్ హోదాలో దర్శనాల విషయంలో కాస్త వెసులుబాటు ఉందనుకున్నా రోజా మాత్రం వారానికోసారి తిరుమల కొండకి వెళ్ళేవారు. తరచూ ఎందుకు వస్తున్నారు అనే ప్రశ్నకి రోజా మంచి సమాధానమే ఇచ్చేవారు. శ్రీవారు తమ ఇంటి దైవం అని చెప్పేవారు. మరి ఆ ఇంటి దైవాన్ని ఇప్పుడు ఆమె ఎందుకు మర్చిపోయారో చెప్పాలి అంటున్నారు నెటిజన్లు. అప్పట్లో ఉచిత దర్శనాలు కాబట్టి వారానికోసారి మంది మార్బలం వెంటేసుకుని వచ్చేవారు. ఇప్పుడు ప్రభుత్వం మారింది కాబట్టి రోజాలో భక్తి కూడా తగ్గిపోయింది అనుకోవాలా? అసలు రోజా తిరుమల యాత్రలు ఎందుకు తగ్గిపోయాయో ఆమెకే తెలియాలి. పోని తిరుమల స్వామివారిపై రోజాకి భక్తి తగ్గిందనే అనుకుందాం. కనీసం లడ్డు వ్యవహారంలో అంత గొడవ జరుగుతుంటే రోజా ఏం చేస్తున్నారు? జగన్ పిలుపునిస్తే తమిళనాడులో ఆలయాలకు వెళ్లారు రోజా. చంద్రబాబు పాప ప్రక్షాళన కోసం తమిళనాడులో గుడులు, గోపురాలు తిరుగుతున్నారు అని చెప్పుకొచ్చారు. ఈ వివాదం మొదలయ్యాక టీటీడీ మాజీ చైర్మన్ కరుణాకర్ రెడ్డి ఓసారి తిరుమల వచ్చారు. ప్రమాణం చేసే నెపంతో పెద్ద సీనే క్రియేట్ చేసి వెళ్తూ ఇక జగన్ కూడా తిరుమల యాత్ర అని చెప్పి చివరికి ఇంటికే పరిమితమయ్యారు. తనని పోలీసులు వద్దన్నారని కట్టుకథలు చెప్పారు. డిక్లరేషన్లో సంతకం పెట్టాల్సి వస్తుందనే కారణంతోనే జగన్ తిరుమల వెళ్లకుండా సైలెంట్గా ఉన్నారు. పోనీ రోజాకా సమస్య లేదు కదా, ఆమె డిక్లరేషన్లో సంతకం పెట్టకుండానే దర్శనానికి వెళ్ళొచ్చు కదా, ఆమె ఎందుకు వెళ్ళలేదు అనేదే అసలు ప్రశ్న. పార్టీ అధికారంలో ఉన్నప్పుడు రోజా వైరి వర్గాలపై తీవ్ర స్థాయిలో రెచ్చిపోయేవారు. చంద్రబాబు, పవన్ కళ్యాణ్పై తన పరిధికి మించి విమర్శలు చేసేవారు. అసలు పవన్ కళ్యాణ్ని అసెంబ్లీ గేటు తాకనివ్వబోమని కూడా హెచ్చరించారు. అలాంటి పవన్ ఇప్పుడు డిప్యూటీ సీఎం. రోజా కనీసం ఎమ్మెల్యేగా కూడా గెలవలేకపోయారు. నగర నియోజకవర్గానికి కనీసం రోజాని ఇన్ఛార్జిగా కొనసాగిస్తారో లేదో కూడా తెలియదు. ఈ దశలో తమిళనాడు రాజకీయాలపై రోజా దృష్టి సారించారు అనే ప్రచారం జరుగుతోంది. అందుకే ఆమె తమిళనాడు ఆలయాల చుట్టూ తిరుగుతున్నారా? తిరుమల రావటానికి ఆమెకి మొహం చల్లట్లేదా? తేలాల్సి ఉంది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.